Hi! Hello! Welcome to Mahalakshmi Lifestyle Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ చూసేద్దామా? అదే chicken pakoda అండి. కన్నడలో దీన్ని చికెన్ కబాబ్ అని పిలుస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఫటాఫట్గా 5 minutesలో రెడీ చేయొచ్చు. పిల్లలు సాయంత్రం స్నాక్స్గా అడిగినప్పుడు కూడా దీన్ని ఇవ్వచ్చు. చాలా ఫటాఫట్గా అవుతుంది. లేదా పప్పు సాంబార్కైనా లేదా ఉత్త రసంలోకైనా సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. నాకి పర్సనల్గా దీన్ని బిర్యానీతో పాటు తినడానికి చాలా ఇష్టపడతానండి. ఎందుకంటే ఈ కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా అంతే, మీ ఇంట్లో ఎప్పుడైనా స్పెషల్గా బిర్యానీ చేసుకున్నప్పుడు దీన్ని కూడా సైడ్ డిష్గా చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. నాకు పర్సనల్గా ఇది చాలా బాగా నచ్చుతుంది కాబట్టి ఇదే మీకు చూపిస్తున్నాను. ఫటాఫట్గా రెడీ అవుతుంది. రెడీ మరి చూసేద్దాం, ఎందుకు లేటు. చూడండి, నేను 1 కేజీ అంత chicken తీసుకున్నాను, విత్ లెగ్ పీస్తో సహా తీసుకున్నాను. చూడండి, మీడియం సైజ్తో కట్ చేసి పెట్టుకున్నాను. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఈ సైజులో కట్ చేసి పెట్టుకుంటే చాలా బాగా ఉడుకుతుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. దీన్ని బాగా నీట్గా కడపెట్టుకొని ఇప్పుడు నేను దీనిలోకి ఈస్టర్న్ కబాబ్ పౌడర్ మసాలా అనేది వేసుకుంటున్నానండి. చాలా డెఫినెట్గా దొరుకుతుంది ఏ సూపర్ మార్కెట్లో అయినా. ఇదే బ్రాండ్ కాకుండా ఇంకా వేరే బ్రాండ్ కూడా మీకు దొరుకుతూ ఉంటుంది. కబాబ్ మసాలా అని ఉంటుంది, లేదా కబాబ్ పౌడర్ అని ఉంటుంది. దాన్ని తెచ్చుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా 5 minutesలో చిటికలో రెడీ చేయొచ్చు అండి. దానిలో నేను ఒక 2 టేబుల్ స్పూన్ అంతా పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే 1.5 టేబుల్ స్పూన్ అంతా జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది నేను వేసుకుంటున్నానండి. అప్పుడే ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. అలాగే ఒక గుడ్డు అనేది యాడ్ చేసుకుంటున్నానండి. మీరు 1.5 కేజీ నుంచి 1.5 కేజీ వరకు ఒక గుడ్డ అయితే సరిపోతుంది. అదే మీరు 2 కేజీస్ పైన చేసుకుంటున్నారంటే ఇంకొక గుడ్డు ఎక్స్ట్రా యాడ్ చేయాల్సి వస్తుంది అండి. అందుకోసమే నేను ఇదంతా బాగా వేసి, మీకు కారం సరిపోలేదు అంటే కావాలంటే మీరు ఇంకొక టేబుల్ స్పూన్ అంతా ఇంకో కొంచెం మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా చిల్లీ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇంతే, ఈ 3 ఉంటే సరిపోతుందండి. chicken pakoda అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. అసలు మనం రెస్టారెంట్లో కానీ లేదా హోటల్లో కానీ లేదా చిన్న చిన్న బండిల పైన దొరుకుతూ ఉంటాయి కదా, అలాగే ఉంటాయండి. అచ్చు అలాగే ఉంటుంది. మీరు ఎప్పుడైనా సూపర్ మార్కెట్కి వెళ్తే వాళ్ళని వెతికి చూసి మరి కొనుక్కొని రండి. ఫటాఫట్గా రెడీ అవుతుంది. ఎవరైనా గెస్ట్ వచ్చినా సరే ఫటాఫట్గా దీన్ని రెడీ చేసి ఇవ్వచ్చు, అంత ఈజీగా అయిపోతుంది. ఇలా అన్నీ బాగా మిక్స్ చేసుకొని ఒక ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే సరిపోతుంది. చాలా మంచిగా మ్యారినేట్ అయ్యి మనం వేసిన మసాలా అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. నేను ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం తగినంత ఆయిల్ పోసుకోండి. చిన్న కడాయి తీసుకొని తగినంత ఆయిల్ పోసుకుంటే మళ్ళీ మళ్ళీ మనం దాన్ని ఎక్స్ట్రా వాడాల్సిన అవసరం కూడా ఉండదు. చూడండి, బాగా నూనె కాగిన తర్వాత ఇప్పుడు నేను లెగ్ పీస్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ముందు దుబ్బ దుబ్బ పీస్ ఏముంటాయో అవి యాడ్ చేసుకొని మళ్ళీ చిన్న చిన్న పీస్ అనేది లాస్ట్లో యాడ్ చేసుకుంటే రెండు ఈవెన్గా కాలుతాయండి. చూడండి, మసాలా అంతా ఎంత బాగా కోట్ అయింది కదా. ఇప్పుడు నూనె కూడా బాగా హీట్ ఎక్కింది. దీన్ని వేసినప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎందుకంటే పైన అంతా ఊరికే మాడిపోతుంది, లోపల అంత బాగా ఉడుకుండదు. అందుకే కొంచెం మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటే లోపల దాకా బాగా ఉడికి చాలా మంచిగా ఉంటుంది. బయటంతా క్రిస్పీగా లోపలంతా జ్యూసీగా సూపర్గా ఉంటుంది. అసలు మనం రెస్టారెంట్లో తింటే ఏ టేస్ట్ ఉంటుందో అచ్చుగుద్దినట్టు అదే టేస్ట్ వస్తుందండి. ఒకసారి తప్పకుండా ఇలా మసాలా ఈస్టెంట్ మసాలా పౌడర్ అనేది తీసుకొని ఇలా ప్రిపేర్ చేసుకొని మీరు మీ ఫ్యామిలీలో ఎంజాయ్ చేయండి. చిన్నపిల్లలకైతే ఇది ఇష్టంగా తింటారు వాళ్ళు, ఎందుకంటే ఎక్కువ కారం ఉండదు, ఎక్కువ హాట్ అనిపించదు, చాలా మంచిగా తింటారు. మనము లాలీపాప్ అంటే కూడా వాళ్ళకి చాలా ఇష్టం కదా. లాలీపాప్ కూడా ఇలాగే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇదే పౌడర్తో మనం లాలీపాప్ ముక్కలు అనేది కట్ చేసుకొని ఇదే మ్యారినేషన్తో వాళ్ళకు కూడా దీన్ని చేసి ఇవ్వచ్చు. పిల్లలైతే దీన్ని ఇష్టంగా తింటారు. ఒకసారి తప్పకుండా వాళ్ళ కోసం మీ ఇంట్లో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చింది అని నేను భావిస్తున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ప్లీజ్ కొత్త వాళ్ళకి మీ సపోర్ట్ని అందించండి. చూడండి, ఆల్మోస్ట్ దీన్ని ఒక 5 మినిట్స్ దీన్ని కలుపుకుంటూ ఉండాలి. ఒకే సైడ్ కాకుండా అన్ని వైపులా బాగా మంచిగా కాల్చుకుంటే సూపర్గా ఉంటుంది. చాలా మంచిగా కుదురుతుంది. చూడండి ఎంత మంచి కలర్ అనేది వచ్చింది కదా. మీకు ఇంకా క్రిస్పీగా కావాలంటే ఇంకొక 2 మినిట్స్ ఇంకా ఫ్రై చేసుకుంటే ఇంకా మొత్తం క్రిస్పీగా అయిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయినాయో కదా. లోపల ఎముకలు కూడా మెత్తగా అయిపోతాయండి. ఎముకలను కూడా వదలరు, అంత మంచిగా కుక్ అయి ఉంటుంది. మీరు కూడా అంతే ఈ సండే స్పెషల్గా లేదా ఈవినింగ్ స్నాక్స్గా దీన్ని కూడా మీరు టేస్ట్ చేయండి, సూపర్గా ఉంటుంది. చూడండి అన్నీ రెడ్డిష్ కలర్గా వచ్చింది కదా, ఎక్కడా కూడా మాడిపోకుండా లేదా డల్ కలర్గా రానే రాలేదు. రెడ్ కలర్గా చాలా క్రిస్పీగా ఉంటుంది. ఒకసారి ఇదే విధంగా మీరు కూడా అంతే, మీరు కూడా ఈ ఇంట్లో ఇదే విధంగా చేసి మీ పిల్లలకి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. లెగ్ పీస్ కూడా అంతే ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో చూడండి, సూపర్గా ఉండింది. మా ఫ్యామిలీలో కబాబ్ లేదా పకోడీ అనేది చాలా ఇష్టంగా తింటారండి. అసలు ఉత్తగా పెట్టినా కూడా ఒక అర కేజీ నుంచి కేజీ వరకు తినేస్తారు మా ఇంట్లో. అంత నచ్చుతుంది మా ఇంటి వాళ్ళకి. సో మీరు కూడా అంతే, ఎప్పుడైనా పటాఫట్గా రెడీ అయిపోవాలి, మాకు టైం లేదు అన్నప్పుడు ఇలాంటి పౌడర్స్ ఉంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది కదా. సో అదే విధంగా నేను మీకు చేసి చూపించాను. ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్ నుంచి పర్ఫెక్ట్గా ఉన్న చికెన్ పకోడాలు అనేది ఈజీగా చేసుకొని తినొచ్చండి. మీరు కూడా అంతే మిస్ కాకుండా ఇదే విధంగా చేసి మీ వాళ్ళు కన్నా ఎంజాయ్ చేయండి. దీంతో పాటు నిమ్మకాయ పిండుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు తప్పకుండా చెప్పండి కమెంట్స్లో. సో నేను దీన్ని బిర్యానీతో సర్వ్ చేసుకున్నాను. నాకు మాత్రం సూపర్గా నచ్చుతుందండి. ఆ బిర్యానీ పీస్లో కాకుండా ఇలా చికెన్ పకోడీ పీస్లోనే నేను ఇంత ఎంజాయ్ చేసుకుని తింటాను. యాక్చువల్లీ మా ఇంటి వాళ్ళు అందరికీ ఇదే విధంగా నచ్చుతుందండి. తప్పకుండా నేను ఇంట్లో బిర్యానీ చేస్తే పకోడీలు తప్పకుండా చేస్తాను. మీరు అంతే ఒకసారి బిర్యానీతో పాటు దీన్ని కూడా తినేసి ఎలా వచ్చిందని నాకు కమెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో దొరుకుతాను ఫ్రెండ్స్. అక్కడ వరకు టేక్ కేర్ అండ్ బాయ్.